ఒక సుపరిపాలనకు నాంది. మేము కొన్ని సందర్భాల్లో ప్రశ్నించాం. ఒక వ్యక్తి కష్టపడి సంపాదించుకొని ఇంటి స్థలమో లేకపోతే పొలమో కొనుక్కొని ఉంటే దాన్ని కొంత ట్యాక్స్ చెల్లించి, రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి రిజిస్టర్ చేసుకుంటే దానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత డబ్బులు తీసుకున్న ప్రభుత్వానికి ఉందా లేదా అని చెప్పేసి మరి అధికారులు కానీ మరి రాజకీయాల్లో కూడా మా మధ్యలో కూడా చాలా సందర్భాల్లో చర్చ జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో మరి ఒక 60% 50% ముఖ్యంగా ఈ రెవెన్యూ సమస్యలు అయితే మాచర్లలో 70 నుండి 80% సమస్యలు ఇవి. ఎవరి భూమో వాళ్ళు కష్టపడి కడుపు కొట్టుకొని మరి బిడ్డల కోసం సంపాదించుకొని చేసే ఆ భూములన్నీ మరి రికార్డులు తారుమారు చేయటం, వేరే వ్యక్తుల భూములు తాత్కాలికంగా రికార్డులో చూపించుకొని బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న సంఘటనలు కోకొల్లలుగా ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్నాయి. ప్రతినిత్యం అనేక మంది వ్యక్తులు ఈ సమస్యల దగ్గర మా మీదే మా దగ్గరికి రావటం జరుగుతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా వీటన్నిటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యలన్నింటినీ కూడా అధ్యయనం చేసిన పిదప ప్రజల ఆస్తులకు, హక్కులకు, మరి ఆస్తులకు రక్షణ కల్పించాలి, వాళ్ళ హక్కుల్ని కాపాడాలనే ఒక సదుద్దేశంతో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సుల్లో మరి మీరు కనీసం సర్వే ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు ఎవరైతే అర్జీ చేసుకుంటారో ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వానికి వీటన్నిటికీ కూడా అకౌంటబిలిటీ ఉంటుంది. మీకు ఒక నంబర్ ఇస్తారు. ఎంఆర్ఓ గారి స్థాయిలో పరిష్కారం అయ్యే వారు పరిష్కరిస్తారు. లేని టైంలో మరి ఆర్డీఓ గారి పరిధిలో ఆర్డీఓ గారు పరిష్కరిస్తారు. వారికి కూడా మించిన పరిస్థితి ఉంటే జిల్లా కలెక్టర్ గారు, అంతకు మించి పెద్ద వివాదాలు ఏమన్నా ఉంటే మరి మంత్రివర్గ స్థాయిలో కూడా పరిష్కారం చేసి ప్రజల ఆస్తులకు, హక్కులకు రక్షణ కల్పించాలని చెప్పి మరి ఈ మంచి ప్రభుత్వం భావిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఒకసారి విందాం. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మీ అందరి ఆశలు, ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజా ప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకొని ఆశీర్వదించారో క్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తోంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే రెండవ సంతకంతో రద్దు చేశారు. మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించే ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ 2024ని ప్రవేశపెట్టాం. దీనిని కొనసాగింపుగా ఈ నెల 6వ తేదీ నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు అన్ని గ్రామాలలో 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తుకు ప్రధాన ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు. అయితే గత ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో భూ కబ్జాలు, రికార్డుల మార్పులు, రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభ అనుభవిస్తున్నారు. ఎన్నడూ లేనట్టుగా సృష్టించిన భూ సమస్యల పరిష్కారానికి గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణ తలపెట్టాం. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగటం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వచ్చి సమస్యలను పరిష్కరించాలనేది ఈ రెవెన్యూ సదస్సుల మరి ఉద్దేశం అని గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా తెలియజేశారు. మరి సదస్సు నిర్వహణ క్రమం ఎలా ఉంటుంది అంటే, గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శిస్తుంది. ఈ సమయంలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలు భూ యజమానుల అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గ్రామ మండల స్థాయిలో పిటిషన్లను పర్యవేక్షిస్తారు. అధికారులు నిర్దేశించిన సమయంలో దరఖాస్తులను స్వీకరించి వాటిని పరిష్కరిస్తారు. అన్ని పిటిషన్లు ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ బోర్డులో ప్రత్యేకంగా తీర్చిదిద్దిన విండో నందు ఆన్లైన్ లో నమోదు చేస్తారు. అడంగల్ 1B register 22A జాబితాలో అందుబాటులో ఉంచుతారు.
2019కి ముందు భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో పరిశీలిస్తారు. సదస్సులకు రెవెన్యూ, అటవీ, దేవాదాయ, వక్ఫ్ శాఖల మండల, గ్రామ స్థాయి అధికారులు హాజరవుతారు. భూకొలతల్లో తేడాలు, సర్వే నంబర్లో మార్పులు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వేలో రికార్డుల్లో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్ చుక్కల భూములు, పరాధీనం వంటి వాటిపై వినతులు తీసుకుని పరిష్కారం చూపుతారు. గత ప్రభుత్వం అహంకారంతో తమ బొమ్మలు ముద్రించుకున్న పాస్ పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చే ప్రక్రియ ఇప్పటికే శ్రీకారం చుట్టారు. ప్రజల ప్రభుత్వ ఆస్తుల రక్షణ మన ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుంది. మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మీకు మాట ఇస్తున్నాము. నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సుల్లో హాజరవుతాను. ఈ సదస్సులను రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని, మీ క్షేమం, మీ బిడ్డల బంగారు భవిష్యత్తు ఆకాంక్షించే కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ చంద్రబాబు నాయుడు గారు. ఒకటి సివిల్. దురదృష్టం ఏంటంటే ఒక అన్నదమ్ములు, ఒక తల్లి కడుపును పుట్టినోళ్ళు, అన్నో తమ్ముడు ఒక జానుడి కక్కుర్తి పడితే దానికోసం తన్నుకుంటున్నాం. పోలీస్ స్టేషన్ లో పోతాం, పోలీసు వాళ్ళకి లంచాలు ఇస్తాం, ఎంఆర్ఓ ఆఫీసుల్లోనో కింద స్థాయిలోనో లంచాలు ఇచ్చి రికార్డు తారుమారు చేసే ప్రయత్నం చేస్తాం. కోర్టులకు వెళ్తాం, లాయర్లకు ఫీజులు కడతాం, ఇవన్నీ చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలు కూడా నిబద్ధతతోటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ సివిల్ మ్యాటర్సే మన పల్నాడులో ముఖ్యంగా క్రిమినల్ మరి మ్యాటర్స్ గా మారిపోతాం. అవి కోర్టులకు వెళ్ళేది కాదు, తేల్చుకునేది కాదు, సంవత్సరాలు పట్టుద్ది. కాబట్టి ఇక్కడే బల ప్రదర్శనతో తేల్చుకుందామనే ఒక నిర్ణయం మరి గ్రామాల్లో లా అండ్ ఆర్డర్ సమస్యలు కూడా సృష్టిస్తా ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా వాస్తవాలు ఏమున్నాయి విజ్ఞతతో ఆలోచించి సర్దుబాటుకి సహకరించాల్సిన అవసరం కూడా ప్రజలకు ఉంది. ఈరోజు ఒక గజంలో అన్నదమ్ముల్లో ఎవడో జరిగితే దానికోసం తన్నుకొని చంపుకునే స్థాయికి దిగజారుతా ఉన్నారు. ఇవన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని సమస్యలు ఎప్పటికప్పుడు మరి లేకుండా చేసుకుంటే ప్రశాంతంగా ఉండగలుగుతారు.
ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు మరి సమాజం ప్రశాంతంగా ఉండాలి అనే ఒక ఆలోచనతో. ఇంకోటి ఏంటంటే, ఎవరైనా దీంట్లో సక్సెస్ అయితే ల్యాండ్ గ్రాబింగ్ లో అతన్ని ఆదర్శంగా తీసుకొని అందరూ ఇదే పని చేద్దాం అనుకుంటున్నారు. ఈ పరిస్థితులన్నీ పోవాలనే మరి యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొస్తున్నారు. భవిష్యత్తులో ఎవరి స్థలాలనైనా ఎవరైనా సరే తప్పుడు డాక్యుమెంట్లు తీసేసి కోర్టులకు వెళ్ళి ఇబ్బంది పెడితే వాళ్ళది తప్పుడు అని ప్రూవ్ అయితే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఫీజు లేకుండా ప్రభుత్వం మీ అందరూ కోసం ఈరోజు ఎటువంటి ఇబ్బందులు ఇందాక చదివిన అన్ని కూడా పాస్ బుక్స్ దగ్గర నుంచి అన్ని కూడా ఇందులో తీసుకుంటారు. చెల్లింపులు ఉండవు, ముడుపులు ఉండవు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా మరి వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ, వీలైనంత త్వరలో బహుశా ఒక 3 నెలల్లో టోటల్ గా మరి ఈ రాష్ట్రంలో సమస్యలు, రెవెన్యూ సమస్యలు అన్నిటికీ కూడా మరి పరిష్కారం చూపాలనే ఆలోచనతోటి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని మరి అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ అందరూ కూడా ఈ మంచి కార్యక్రమం చేపడుతున్నందుకు మీ అందరూ కూడా అభినందించి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.